మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందుగా మేషరాశి. మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకున్నట్లయితే అశ్విని 4 పాదాలు, భరణి మీకు 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, ఇవన్నీ కలిపి మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలుగా చెప్తాము. మేషరాశి వారికి ఈ రోజున వ్యక్తిగతంగా ధైర్య సాహసాలు పెరుగుతాయి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, గుర్తింపు గౌరవం పెరుగుతుంది, కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ఆర్థిక సంబంధమైన లాభాలు మొదలైనవి కలుగుతాయి. కుటుంబంలో జీవిత భాగస్వామి యొక్క సహకారంతో అనుకున్న ఫలితాలు సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ఆగుతూ వచ్చిన ధనాదాయాన్ని పొందడానికి అవకాశం ఉంది. మొదలైన వాటితో ఈ రోజున వాళ్ళు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా అనుకున్న కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా కృషి చేస్తూ ముందుకు పెడతారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున ప్రతి కార్యక్రమంలో కూడా వ్యక్తుల యొక్క సహకారంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు, అలాగే ఆకస్మికంగా వ్యక్తుల సహకారం రెండూ కూడా లభించడం వల్ల సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించడానికి అన్ని విధాల దైవ బలంతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉండడానికి అన్ని విధాల అవకాశం అనేది ఒకటి ఇక్కడ కనబడుతోంది. అలాగే మిత్రుల సహకారంతో పాటుగా ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారంతో అనుకున్న ఫలితాలు పొందడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. అలాగే ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తులు అంటే ఏ వర్గం వారైనా సరే మీకు అన్ని విధాల సహకారాన్ని అందించడానికి ముందుకు వస్తారు. అలాగే కాంపిటేటివ్ స్పిరిట్స్ పెరుగుతాయి. దాంతోపాటుగా నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు పెడతారు. పెద్దల ఆశీస్సులు కూడా లభ్యమవుతాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే పెద్దల సహకారం, దైవ బలం, అలాగే వృత్తిపరమైన విషయంలో కూడా వృత్తిలో మీకు మీతో పాటు పనిచేసే వ్యక్తుల సహకారంతో కూడా అనుకున్న పనులు సాధించడానికి చాలా అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావించవచ్చు. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబపరమైన అంశాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంతేకాకుండా మీకు మీ యొక్క ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆత్మీయ మిత్రులు, అలాగే మీ యొక్క తోబుట్టువుల యొక్క సహకారంతో కూడా కొత్త నిర్ణయాలు తీసుకుంటూ మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ, లేకపోతే మీ సంతానాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ మీకు దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు ఎవరైనా సరే మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, లేకపోతే మీ ఆత్మీయులైన మీ యొక్క అన్నదమ్ములు, వీరి యొక్క సహకారంతో సలహాలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అనవసరమైన హృదయాందోళనని అధిగమించే ప్రయత్నాలు అయితే చేయాలి. ప్రతి చిన్నదాన్ని ఎక్కువ భూతద్దంలో చూసి కొంత టెన్షన్ పడి ఇది చేయగలనా లేదా అనే అభద్రతా భావం నుంచి బయటపడే విషయంలో ముందుకు వెళ్ళాలి.
కర్కాటక రాశి.